Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ ఇప్పుడు వచ్చి మనము తిరుమల నుంచి శ్రీవారి పాదాలకు అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ శ్రీవారి పాదాలకు వెళ్ళే ముందునే శిలాతోరణం కూడా ఉంటుందన్నమాట. శిలాతోరణం అంటే ఏంటంటే కొండ అచ్చము మనం ఇంటికి కట్టుకుంటాం కదా తోరణం, అలా ఏర్పడి ఉంటుందన్నమాట. మీరు చూసినట్టయితే ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం తిరుమల వెళ్తే చూడాల్సిన ప్లేసెస్. అండ్ ఇక్కడ నుంచి మనం ఇప్పుడైతే శ్రీవారి పాదాలకు అయితే వెళ్తున్నాము. తిరుమల నుంచి మనకి శ్రీవారి పాదాలు 4 కిలోమీటర్స్ అలా వస్తుంది అనమాట. అండ్ చూసారా వ్యూ అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. అటు ఇటు చెట్లు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట వ్యూ. ఇదంతా కూడా శేషాచలం అడవులు. అండ్ మనకేంటంటే కింద నుంచి మనం వెళ్ళాలి అని అనుకుంటే ఏంటంటే వీటన్నిటికీ కూడా ప్యాకేజ్ ఉంటుందన్నమాట. మనిషికి 300 400 అలా తీసుకుంటారనమాట. వాళ్ళే దగ్గరుండి మనల్ని తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తారనమాట. అండ్ ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఓన్గా వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ మేమైతే మా వెహికల్లోనే వెళ్ళామన్నమాట. మేము మొత్తం కూడా 4 ఫ్యామిలీస్ వచ్చాము. ఎవరి వెహికల్స్లో వాళ్ళు వెళ్ళామన్నమాట. అండ్ చాలా బాగుంటుందన్నమాట. అలా చాలామంది కలిసి వెళ్తే ఏంటంటే కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అండ్ అడవులు చూసారా, అండ్ ఎంత బాగుందో కదా ప్లేస్ అయితే చాలా బాగుంది. అండ్ మేము ఏంటంటే ఎప్పుడు తిరుమల వచ్చినా కానీ ఏంటంటే కొన్ని ప్లేసెస్ కవర్ చేస్తాము, కొన్ని ప్లేసెస్ కవర్ చేయని ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ విజిట్కి వచ్చినప్పుడు కవర్ చేస్తామన్నమాట. అండ్ కవర్ చేసిన ఏంటంటే కొందరు రాలేని వాళ్ళు ఉంటారు, కొందరు వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ప్లేసెస్ చూడలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మేమైతే ఈ వీడియో అయితే డెడికేట్ చేస్తున్నాం అనమాట, ఎవరైతే చూడలేకపోతున్నారో వాళ్ళ కోసం. అండ్ ఇప్పుడైతే మనము శ్రీవారి పాదాలకైతే వెళ్తున్నాం అనమాట. ఇదే లాస్ట్ పర్వతం అనమాట. ఈ సప్తగిరులు ఉన్నాయి కదా, వీటన్నిటికన్నా కూడా ఇది లాస్ట్ కొండ అనమాట. ఇదే నారాయణగిరి అంటారు. ఈ కొండ మీదే శ్రీవారు ఫస్ట్ పాదం మోపారనమాట. ఇక్కడ పాదం మోపాకే కిందకి దిగేసేసి వచ్చారు. అండ్ నేను చెప్పాను కదా ఫ్యామిలీస్ వెళ్ళామని చెప్పేసి, ఇలా ఒకళ్ళ వెంట ఒకళ్ళు వెళ్తూ చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ తిరుపతి ట్రిప్ ఏంటంటే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా కొన్ని ప్లేసెస్ మేము విజిట్ చేయాలనుకున్నాము, కాకపోతే మాకు కుదరలేదనమాట టైము. అండ్ ఎందుకంటే మేము 2 దర్శనాలకు వెళ్ళాలనుకున్నాం కదా, ఒకటి సుప్రభాతం దర్శనం ఉంది, అండ్ ఇంకోటి ఫ్రీ టికెట్ వేయించుకున్నాము. ఫ్రీ టికెట్ వేయించుకున్నాక ఏమైందంటే అది 9.5 అవర్ పట్టింది. సో అక్కడ ఆ టైం అనేది మాకు సెట్ అవ్వలేదనమాట. సో కొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేయలేకపోయాము. ఎనీవే మళ్ళీ వస్తాం కదా, అప్పుడు ఏవైతే మిస్ అయ్యామో అవి మళ్ళీ కవర్ చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే అస్సలు పార్కింగ్ చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. అండ్ ఒక్క 30 మినిట్స్ దాకా పార్కింగ్ సెట్ అవ్వడానికే ప్రాబ్లం అనిపిస్తుంది అనమాట. అంటే ఇది చూసాక అనిపిస్తుంది ఆ జీప్ వాళ్ళతో వెళ్తే బెస్ట్ ఏమో, వాళ్ళే ఎక్కడ కూడా పార్క్ చేసుకుంటారు, మనకి ఇలాంటి టెన్షన్ ఉండదు అనిపించేసింది అనమాట. అండ్ ఫైనల్గా ఇంకా పార్క్ చేసుకొని పైకి అయితే వెళ్తున్నాం అనమాట మేము. అండ్ ఇది వచ్చి అంత దూరం ఏమి ఉండదండి, ఈజీగానే స్టెప్స్ ఎక్కేయచ్చు. ఒక మినిమం ఒక 100 స్టెప్స్ అలా ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళు, అలా సంతానం కోసం ఉన్న వాళ్ళు ఏంటంటే అక్కడ చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు ఉయ్యాల కట్టేస్తారనమాట. కట్టేసి మొక్కుకుంటే సంతానం అయితే కలుగుతుంది అంటారు. అండ్ ఇక్కడ దీపము, కొబ్బరికాయ అన్నీ అమ్ముతారనమాట. కొబ్బరికాయ అదేమి పైన ఏమి కొట్టనివ్వరండి. అండ్ తులసి ఆకులు అవి మనం తీసుకెళ్తాం కదా, అవి వచ్చేసి మనం శ్రీవారి పాదాల దగ్గర పెట్టచ్చు. అండ్ దీపం అవన్నీ ఏంటంటే పైన మనం తీసుకొని వెళ్ళి దేవుడి పాదాల దగ్గర కొంచెం ఆనించేసేసేసి మనం కిందకు వచ్చి కోరుకొని దీపం అయితే వెలిగించాలన్నమాట. అండ్ ఇప్పుడు మనం వెళ్తున్నాము పైకి. అండ్ ఇంతకు ముందు ఏంటంటే గ్లాస్ లాగా కవర్ చేసి లేదు, ప్రతి ఒక్కళ్ళు అంటే డైరెక్ట్గా మనము టచ్ చేస్తున్నాం పాదాలు అని చెప్పేసి గ్లాస్ లాగా ఇప్పుడు పాదాలకైతే అయితే పెట్టేశారనమాట. అండ్ వీడియోస్ ఫొటోస్ కూడా పైన అయితే తీయనీయలేదు, బట్ నేను కవర్ చేశానండి. కొంచెం రిక్వెస్ట్ చేసేసి ఆ శ్రీవారి పాదాలు కవర్ చేశాను. అండ్ ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడండి. అండ్ మీరు తిరుమల వెళ్తే మాత్రం ఈ ప్లేస్కి ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే శ్రీవారి ఫస్ట్ స్టెప్ ఇక్కడే అడుగు వేసింది నారాయణగిరిలోనే. సో మనము వెళ్ళి ఆ పాదాలకు దండం పెట్టుకొని మన కోరికలు అయితే కోరుకుంటే చాలా మంచి జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసేసి కిందంతా ఇంకా షాపింగ్ ఏరియా ఉంటుంది, తినడానికి ఉంటుంది. అండ్ మేము వచ్చేసేసి ఇంకా టెంకాయి దీపము తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే దేవుడి దగ్గర తాకించి కింద అయితే వెలిగిద్దామని చెప్పేసి మేము వెళ్ళింది సాటర్డే. సో సాటర్డే అయ్యేసరికి ఏంటంటే క్రౌడ్ ఉందన్నమాట. తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఈ శిలా తోరణము, ఈ శ్రీవారి పాదాలు ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారనమాట. అండ్ మేమైతే ఇంకా పైకి అయితే వెళ్తున్నాం. చూసారా క్రౌడ్ అయితే ఇలా ఉందన్నమాట. ఒక సైడ్ మనం వెళ్ళడానికి, ఒక సైడ్ రావడానికి అనమాట. అండ్ ఈజీగానే ఎక్కేయచ్చండి, పెద్ద ఏమీ కష్టంగా ఏమి ఉండదు. అండ్ ఈజీగా వెళ్ళొచ్చు. అండ్ నేనైతే ఒక చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall.
No. No, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. No, nobody can tempt me. Yeah. If I am better off alone, yeah, I breathe in, embrace it on my own. Yeah. Can't keep making exits from the pressure. Lessons after lessons, had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and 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 I gave.
And మీరు కూడా దండం పెట్టుకోండి. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అండ్ నచ్చిన హెల్ప్ఫుల్ అయిన ఇలాంటి మరెన్నో అప్డేట్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.